వృశ్చిక రాశి వారికి దుఃఖం దూరం కాబోతుంది, ఆనంద బాష్పాలు రాబోతున్నాయి. కానీ ఈ వ్యక్తి మీ జీవితంలో ఉంటే మాత్రం జాగ్రత్త పడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారికి సమయం నుండి కూడా జీవితంలో ప్రశాంతత అనేది అయితే ఉండబోతుంది. ముఖ్యంగా మీ జీవితం అంతా కూడా ఈ సమయంలో మార్పు అనేది ఉంటుంది. గ్రహాల యొక్క సంచలన మార్పు కారణంగా ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ మాసంలో పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే వీరు పైకి కఠినంగా ఉన్నప్పటికీ లోపల మాత్రం సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. అయితే ఈ రాశి వారిలో లోపం ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా త్వరగా నమ్మేసి అవతలి వారు ఏదైనా కష్టం చెప్పారంటే వెంటనే జాలి పడిపోతూ వారికి ఏదో ఒక సహాయాన్ని చేస్తూ ఉంటారు. దీన్నే కొంతమంది అదునుగా తీసుకుని వీరిని మోసం చేసి ఆర్థిక పరంగా కానీ లేదా తమ యొక్క అవసరాలకు కానీ ఉపయోగించుకుంటూ ఉంటారు. అలానే ఈ రాశి వారికి స్థిరమైన స్వభావం నిర్ణయాల విషయంలో కనిపిస్తుంది. ఎప్పుడైనా ఒక నిర్ణయాన్ని తీసుకున్నారంటే ఇంకా అవతల వారు ఎన్ని చెప్పినా కూడా విన్నట్టు ఊకొడతారు. కానీ తాము తీసుకున్న నిర్ణయంపైనే ఎక్కువగా వీరు ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ప్రకృతి సంబంధిత ప్రదేశాల్లో అధిక సమయం గడపాలని కోరుకుంటారు. ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఎక్కువగా అలంకరణ ప్రియులుగాను అలానే వృత్తిలో రాణించాలని కోరిక ఎక్కువగా ఉంటుంది. అలానే వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా ఓటమిని అయితే అంగీకరించరు. ఎంత కష్టం వచ్చినా కూడా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. రిస్క్తో కూడుకున్న నిర్ణయాలు కూడా తెలివిగానే తీసుకుంటారు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటే పూర్తిగా ఆలోచించిన తర్వాత మాత్రమే నిర్ణయాన్ని తీసుకొని ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారు ఎవరి మాటలు కూడా అంత త్వరగా నమ్మరు. తమ సీక్రెట్లు కానీ తమ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏవి కూడా బయటకు చెప్పడానికి ఇష్టపడరు. కానీ ఈ రాశి స్వభావ రీత్యా ఇతరుల విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం అనేది వీరిలో అధికంగానే కనిపిస్తుంది. వృశ్చిక రాశికి సంబంధించి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారాల్లో ఈ సమయం అభివృద్ధి అనేది కొంచెం తక్కువ కనిపిస్తుంది. అంటే మీరు ఏదైతే పెట్టుబడి ఎంత లాభం వస్తుందని అనుకుంటారో అంత కాకపోయినా కొంచెం తక్కువగా వస్తుంది. నష్టాలు అయితే రావు. కొంచెం ఓపికతో మీరు ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు మాత్రం కొంచెం మిశ్రమంగా ఉంటాయి. పార్ట్నర్ల మధ్య చిన్న చిన్న వాటికి మనస్పర్ధలు రావటం లేదా పార్ట్నర్ మీ యొక్క ఆలోచనకు తగ్గట్టు నడుచుకోకపోవడం ఇలాంటివన్నీ కూడా కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది.
అయితే ఈ రాశి వారికి పనులు వాయిదా వేయడం కానీ నిర్లక్ష్యం చేయడం అస్సలు నచ్చదు. ఏదైనా అనుకున్నారంటే వెంటనే అయిపోవాలని అనుకుంటారు. దీన్నే కొంతమంది వీరికి తొందర ఎక్కువ, గంగిళ్ళు పడిపోతూ ఉంటారని అనుకుంటారు. కానీ ఈ వ్యక్తిత్వం వల్లే మీరు జీవితంలో అన్నింటిలో ముందు ఉన్నారని గుర్తుంచుకోండి. ఎవరేమన్నా కూడా పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడమే మంచిది. విద్యార్థులకు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థుల్లో కొంతమంది స్నేహితులు మీ మంచి నటిస్తున్నట్లు మీతో ఉంటూ మీ యొక్క నడవడికను గమనిస్తూ మీకు తెలియకుండా మిమ్మల్ని వెనక్కి లాగడానికి విద్య విషయంలో కానీ లేదా జీవిత పరంగా కూడా మీకు తప్పుడు సలహాలు ఇస్తూ ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అలాంటి స్నేహితుల్ని వెంటనే గుర్తించి వారితో మీరు స్నేహం కట్ చేయడం మంచిది. లేకపోతే వారి కారణంగా వ్యక్తిగత జీవితంపై కూడా చెయ్యని తప్పులకి మచ్చలేసుకొని అంటే నిందలేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అలానే తల్లిదండ్రుల మాట ఎక్కువగా మీరు వినటం మంచిది. గురువులతో అధిక సమయాన్ని కేటాయించి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. విద్యార్థులు విదేశాలకు వెళ్ళడానికి గతంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ లేదా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడం అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారు ఒక చోట స్థిరంగా ఉండటానికి ఇష్టపడరు. అంటే కొత్తదనాన్ని తెలుసుకోవాలి, తమ ఇంకా జ్ఞానాన్ని పెంచుకోవాలని పలు చోట్ల ఎక్స్ప్లోర్ చేయడానికి ఈ రాశివారు ఇష్టపడుతూ ఉంటారు. బంధాల విషయంలో ఎంతో ఖచ్చితంగా ఉంటారు. ఏదున్నా కూడా మొహం మీద చెప్పేస్తారు. ముందు ఒకటి మాట్లాడుతూ వెనకాల ఒకలా మాట్లాడటం ఇటువంటివన్నీ కూడా ఈ రాశి వారికి నచ్చదు. ఈ విధంగా ఉండటం వల్లే వీరికి తక్కువ మంది ఆత్మీయులు ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు మాట కరుగ్గా ఉన్నప్పటికీ కూడా మనసు అయితే చాలా మెతక. ఎప్పుడైనా ఎవరైనా సహాయం కోరినట్లయితే తనకుందా లేదని ఆలోచించకుండా మరీ సహాయం చేసేస్తారు. ఈ విధంగా చేయడం కారణంగానే వీరి జీవితంలో ఆర్థిక పరంగా ఎన్నో కోల్పోయి ఉంటారు. అలానే జీవిత భాగస్వామి విషయంలో మాత్రం ఈ సమయం బాగా కలిసి రాబోతుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ఇద్దరూ కూడా కలిసి కుటుంబ అభివృద్ధికి, సంతాన అభివృద్ధికి కృషి చేస్తారని తెలుసుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో కనుక ఆటంకాలు ఏర్పడుతున్నా లేదా కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోతున్నా అటువంటి వారు శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని వివాహ ప్రయత్నాలు కనుక చేసినట్లయితే మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారి యొక్క ప్రేమ జీవితం అలానే ఆర్థిక పరంగా ఉద్యోగ విషయాలు చూసుకునే ముందు ఈ రాశివారు ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో ఒక వ్యక్తి మీ గృహంలో కానీ లేదా వ్యాపార ప్రదేశంలో కానీ మీ వెనకాల మీ యొక్క స్నేహితులుగా కానీ లేదా మీ యొక్క ఆత్మ బంధువులుగా నటిస్తూ మీ ప్రతి కదలికను గమనిస్తూ ఉంటారు. అంటే మీరు ఏం చేస్తూ ఉన్నారు, ఎక్కడికి వెళ్తూ ఉన్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకొని మీ మీద పగ తీర్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. గతంలో వీరితో మీకు వివాదాలు అయి ఉంటాయి. అయితే దాన్నే ఇంకా వారు మనసులో పెట్టుకొని మీ దగ్గరకు వచ్చి మీతో క్షమాపణ అడిగి నటించి మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులతో కనుక మీరు జాగ్రత్తగా లేనట్లయితే మీ యొక్క వ్యక్తిగత జీవితంపై కానీ ఆర్థిక జీవితంపై కానీ వీరు దెబ్బ కొట్టే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా ఈ మాసంలో ఖర్చులు చాలా వరకు తగ్గించుకుంటారు. పొదుపు చేయాలనే భావన పెరుగుతుంది. అలానే మ్యూచువల్ ఫండ్స్ మొదలైన వాటిలో ఇన్వెస్ట్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రీత్యా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగ పరంగా అనుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు ఏర్పడటం పాటుగా జీతాలు కూడా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశి వారికి ఎప్పుడు కూడా శ్రద్ధ కొంచెం తక్కువగానే ఉంటుంది. వీరికి ఏంటంటే వర్క్ మీద ఎక్కువగా ప్రేమ ఉండటం వల్ల వర్క్లో పడిపోయి తమ యొక్క ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోరు. ఎవరైనా వీరి ఆరోగ్యాన్ని కేర్ చేయాలి తప్ప సొంతంగా కేర్ చేసే తత్వం అయితే ఈ రాశి వారిలో తక్కువగానే కనిపిస్తుంది. మానసికంగా మాత్రం ఎంతో ఆనందంగా ఉండాలనుకుంటారు. కొంత సమయమైనా తన కుటుంబంతో కానీ లేదా తనకిష్టమైన పనిలో కానీ గడపాలని కోరుకుంటూ ఉంటారు. అలానే దైవారాధనకు అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. ఎంత పనున్నా కూడా తాము అనుకున్నటువంటి దైవ కార్యక్రమాలు మాత్రం దగ్గరుండి తామే చెయ్యాలని అనుకుంటారు. విందు వినోదాలు ఎప్పుడు కూడా మిస్ అవ్వడానికి అస్సలు ఇష్టపడరు. కుటుంబ సమయాన్ని మాత్రం కుటుంబానికి ఇవ్వాలనుకుంటారు. అలానే ఈ రాశివారు ఆర్థిక పరంగా ఈ మాసంలో ఆకస్మిక ధనలాభాన్ని కూడా పొందబోతున్నారు. వీరికి కలిసొచ్చే రంగు కాషాయం మరియు ఎరుపు. వీరి యొక్క అదృష్ట సంఖ్య 6గా చెప్పుకోవచ్చు. బుధవారం, శనివారం శుభప్రదమైన రోజులు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలానే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.